ఈజిప్ట్ దేశం అనగానే మనకు గుర్తుకు వచ్చేది అక్కడ ఉన్న ప్రఖ్యాత పిరమిడ్లు. వీటిని ఈజిప్ట్ని పాలించిన అప్పటి రాజులు కట్టించారు. ఆ రాజులలో ముఖ్యమైనవాడు రామ్సేస్. వీరి రాజ్యం పేరు కుశ రాజ్యం. ఈ రాజ్యంలో వీరు రామేస్సు అన్న మహానగరాన్ని నిర్మించారు. ఈ రాజుల పేర్లు, వాళ్ల రాజ్యాల పేర్లు భారతీయుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడితో సంబంధం కలిగి ఉన్నాయి. దీనికి కారణం శ్రీరాముడి కొడుకులైన లవకుశలో కుశుడి వారసులే పూర్వం ఈజిప్ట్ని పాలించిన రాజులు అని కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం. వ్యాస మహర్షి రాసిన భాగవత పురాణం ప్రకారం పరశురాముడు క్షత్రియుల మీద దండయాత్ర చేస్తాడు. పరశురాముడికి భయపడి చాలామంది రాజులు భారతదేశాన్ని వదిలి ఇతర దేశాలకు వలస వెళ్లారు. అలా భారత వైదిక సంస్కృతి ఆఫ్రికాతో పాటు అన్ని దేశాలకు విస్తరించింది. ఆఫ్రికాలోని ఈజిప్ట్లో ఒకప్పుడు వైదిక సంస్కృతి ఉండేది అని చాలామంది పురావస్తు శాస్త్రవేత్తలు అంగీకరించారు. జర్మనీకి చెందిన పురావస్తు శాస్త్రవేత్త హెన్రిక్ కార్ల్ బ్రాగ్ తాను రాసిన హిస్టరీ ఆఫ్ ఈజిప్ట్ అన్న పుస్తకంలో ఎనిమిది వేల సంవత్సరాల క్రితం భారతదేశం నుండి వచ్చిన వలసల వల్ల ఈజిప్ట్లో భారతీయ కళ మరియు నాగరికత ఏర్పడింది అని అన్నాడు. అలాగే పదిహేను వందల తొంభై రెండులో భారతదేశంలో పనిచేస్తున్న అప్పటి బ్రిటిష్ సర్వేయర్ జనరల్ తాను రాసిన On Egypt from the Ancient Book of the హిందూస్లో పూర్వం భారతీయులు ఈజిప్టులో స్థిరపడినట్లు సమృద్ధిగా ఆధారాలు చూపించాడు. అందుకే పురాతన ఈజిప్ట్ రాజుల పేర్లు, వాళ్ల రాజ్యాల పేర్లు భారత సంస్కృతితో అలాగే శ్రీరాముడితో సంబంధం కలిగి ఉన్నాయి. అటువంటి పురాతన ఈజిప్ట్ రాజులలో ముఖ్యమైన వాడిగా భావించే రామ్సెస్ రెండు విగ్రహానికి సంబంధించిన శకలం ముప్పై సంవత్సరాల క్రితం దొంగలించబడింది. ఆ తర్వాత తిరిగి రెండు వేల పదమూడులో లండన్లో జరిగిన ఎగ్జిబిషన్లో ఈజిప్టు అధికారులు ఈ కళాఖండాన్ని గుర్తించడంతో విగ్రహం తిరిగి వచ్చే ప్రయాణం ప్రారంభమైంది. ఇది చేతులు మారి అంతర్జాతీయ సరిహద్దులను దాటి చివరకు స్విట్జర్లాండ్కి చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఈ శకలాన్ని స్విట్జర్లాండ్ ఈజిప్ట్కి తిరిగి ఇచ్చేసింది. ఈ విగ్రహం మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైనదిగా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈజిప్ట్కి చెందిన చారిత్రక సంపద తిరిగి తమకి చేరడంతో ఈజిప్ట్ పురావస్తు శాస్త్రవేత్తలు స్విట్జర్లాండ్కి అభినందనలు తెలిపారు.